నేల భావులతో పొంచి ఉన్న ప్రమాదం. బెల్లంకొండ మండలం కందిపాడు గ్రామంలో పట్టించుకొని పంచాయతీ అధికారులు. బోర్లు వసతి లేని సమయంలో ప్రతి గ్రామంలో బావుల మీదే నీటి కోసం ఆధారపడి జీవనం సాగించేవారు. ప్రతి ఇంటిలోనూ బోర్లు వేసి వాటికి చేతి పంపులు, మోటార్లు బిగిస్తున్నారు. గతంలో బావుల చుట్టూ గోడల నిర్మాణం, గిలకల ఏర్పాటుతో నీటిని శాంతాడుల ద్వారా బకెట్లు, బిందెలతో నీటిని తోడుకొని గృహ అవసరాలకు వాడుకునేవారు. బావులలో నీటిని వాడుకోవటం నేటి కాలంలో తగ్గిపోవడంతో అవి పాడుబడిన బావుల్లా తయారయ్యాయి. ఆ బావుల చుట్టూ ఉన్న స్థలాలు రోడ్లకు గుంతలుగా పడి మెరకలు పోయటంతో బావి చుట్టూ నిర్మించిన గోడలు క్రిందికి పోయి ప్రమాదకరంగా మారాయి. బెల్లంకొండ మండలంలోని కందిపాడు గ్రామంలో మొత్తం మూడు బావులున్నాయి. గతంలో బొడ్రాయి సెంటర్లో దిగుడు బావిగా ఉన్న దాన్ని పంతొమ్మిది వందల తొంభై ఐదులో గ్రామస్తుల సహకారంతో గిలకల బావిగా సిమెంట్ వర్క్ చేయించారు.
ఏమి వేయట్లేదు కదా, దానికోసమని.
ఇక్కడ ఒకటి ఉంది, ఆడ ఒకటి ఉంది, బుడ్డ ఎక్కడ ఒకటి ఉంది.
పెట్టాడు.
మాది కందిపాడు, చింతారెడ్డి గురవారెడ్డి. మా ఊళ్ళో నాలుగు బావి పాడుబడ్డ బావిలు ఉన్నాయి. దాని చుట్టూ పిల్లగాళ్ళు ఆడుకుంటూ అటు ఇటు తిరుగుతున్నారు. కుక్కలు కోళ్ళు పడుతున్నాయి. మేము ఎన్ని మాటలు చెప్పినా మా మొర ఆలకించిన వాళ్ళు లేరు. ఆఫీసర్లు దీని మీద మెచ్చి చేయాలి. కోళ్ళు కుక్కలు పిల్లగాళ్ళు ఆట ఆడుకుంటూ పడుతున్నారు ఇక్కడ కందిపాటులో బొడ్రాయి సెంటర్లో. ఏం లేదండి, ఇదివరకు రెండు మూడు మాటలు చెప్పినా ఎవరు పట్టించుకోలేదు. అందుకని బాగా ఇప్పుడు నేలకు సమానంగా ఉంది. కడితే మరి ఒక ఐదు అడుగులు ఏమో కడితే అప్పుడు, లేకపోతే దానికి మెష్ వేస్తే అట్టయినా. ఏదో మీ ఇష్టం, ఏది అంటే ఏది చేయండి. చింతారెడ్డి గురవారెడ్డి.